భారత క్రికెట్ ప్రేక్షకులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్ మరికొన్ని రోజుల్లో ప్రారంభం కాబోతుంది అన్న విషయం తెలిసిందే. ఇప్పటికే బీసీసీఐ ఇందుకు సంబంధించిన షెడ్యూల్ని కూడా విడుదల చేసింది. మార్చి ఇరవై రెండవ తేదీ నుంచి కూడా ఈ మెగా లీగ్ ప్రారంభం కాబోతోంది అని చెప్పాలి. ఈ క్రమంలోనే మొదటి మ్యాచ్లో భాగంగా Chennai Super Kings Royal Challengers Bengaluru జట్ల మధ్య మ్యాచ్ జరగబోతోంది. అయితే ఒక ipl సీజన్లో టైటిల్ గెలవడమే లక్ష్యంగా అన్ని టీమ్స్ కూడా బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలోనే ఎప్పటిలాగానే ఎంతో మంది విశ్లేషకులు ఇక ఈసారి గెలవబోయే టీం ఏది అనే విషయంపై రివ్యూల మీద రివ్యూలు ఇచ్చేస్తున్నారు అని చెప్పాలి. దీంతో ఇలాంటి రివ్యూలు కాస్త ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిపోతూ ఉన్నాయి. అయితే గత ఏడాది ధోని కెప్టెన్సీలో టైటిల్ విజేతగా నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్ ఇక ఈ ఏడాది ఎలాంటి ప్రదర్శన చేయబోతుంది అన్నది ఆసక్తికరంగా మారిపోయింది. అయితే ipl ప్రారంభానికి ముందు ఈసారి కొత్త పాత్ర కొత్తగా ఉండబోతుందని అంటూ ధోని చెప్పుకొచ్చారు. దీంతో ధోని కొత్త పాత్ర ఏంటి అనే విషయంపై అందరిలో ఆసక్తి నెలకొంది. అయితే ఇదే విషయంపై మాట్లాడుతున్న ఎంతో మంది మాజీ ప్లేయర్లు ఇక ధోని యొక్క కొత్త పాత్ర ఏంటి అనే విషయంపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు అని చెప్పాలి. ఇక ఇదే అంశం గురించి స్పందించిన సిఎస్కే మాజీ ప్లేయర్ అంబటి రాయుడు ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ipl పదిహేడవ సీజన్లో Chennai Super Kings captain Dhoni batting ఆర్డర్లో మార్పు ఉండే ఛాన్స్ ఉన్నట్లు చెప్పుకొచ్చారు అంబటి రాయుడు. ధోని బాయ్ నిర్ణయాలు అనూహ్యంగా ఉంటాయి. ఇప్పుడు ఏడవ స్థానంలో వస్తున్న ధోని ఈసారి ఐదు లేదా ఆరు స్థానంలో ఆడొచ్చు. టాప్ ఆర్డర్లో కుర్రాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. ఇక ధోని ఫిట్నెస్ చూస్తే ఆయన మరో ipl కూడా అవుతాడని అనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు అంబటి రాయుడు.